My Sanatana Dharma with my life. If it gets attacked, trivialized and abused, if I have to lose everything, including my life and my political position as Deputy CM and this political power, I am ready to let it go. This is an oath I have taken in my life when I was at the age of 21 in the same Tirupati, when I was looking at the foothills of Lord Balaji, looking at the caption, looking at the sloka, Dharmo Rakshita Rakshitaha. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుందని. ఇక్కడున్న మీ అందరికీ తెలుసు, నేను ధర్మం పట్టుకుని నిలబడ్డాను ఇన్ని సంవత్సరాలు. ఎప్పుడు ధర్మం తప్పలా. ఇదే సభలు చేసేటప్పుడు నమాజ్ వినిపిస్తే ఆపేసి నా గౌరవాన్ని ప్రకటించిన వాడిని. ఒకటి కాదు, రెండు కాదు, అనేక పర్యాయాలు. నిన్న నా కూతుర్ని రష్యన్ ఆర్థోడాక్సీ వాళ్ళ మదర్ రష్యన్ ఆర్థోడాక్సీ చర్చికి సంబంధించిన వ్యక్తులు నా కూతుర్ని తిరుమల తీసుకెళ్తే, అది నేను ఇంట్లో పూజలు చేసినా కానీ ఇక్కడికొచ్చి నేను నా చిత్తశుద్ధి చూపించాను. నా కూతురి చేత డిక్లరేషన్ ఇప్పించాను. నేను అందరికీ చెప్తాం, నన్ను విమర్శించే వాళ్ళందరికీ చెప్తున్నా, ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో, ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో, గెలుస్తుందో ఓడుతుందో, కానీ ముందుకు పోతుందో అదే నా రస్తా. ఏ రస్తాలో కూడా సంకెళ్ళు కూడా సవాల్ చేస్తాయో, ఏ రస్తాలో కూడా అపజయం కూడా అగ్ని జ్వాలై మండుతుందో అదే నా రస్తా. ఏ రస్తాలో మరణం కూడా మహాప్రబంధంగా ప్రతిధ్వనిస్తుందో అదే నా రస్తా. పరాభవం చెందిన, పరాజయాలు పొందిన, ఎందుకు కదలకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటానంటే నా sanatana dharma మీద నాకున్న అచంచలమైన విశ్వాసం. ఈ మధ్యన sanatana dharma ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు.
గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షలతో కొడుతూ, చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్లారు. మధ్యలో రామాయణం కల్పవృక్షం అని గొప్పగా చెప్తే, కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు, రామాయణం విషవృక్షం అని అన్నారు. ఈ మధ్యలో మొన్న ఈ మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తల నరికేస్తారు. గత కొంతకాలంగా కల్తీ నెయ్యతోటి, జంతువు కొవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు. అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడికి పంపిస్తారు. దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని నాచ్ గానా నాచ్ గానా నాచ్ గానా సభగా చెప్తారాయన. మా మనోభావాలు దెబ్బతినవు. When the honorable opposition leader, Sri Rahul Gandhi says, Ayodhya ceremony, when he compares to it as a Nach Gaan Sabha, none of the Sanatani Hindus should not get hurt. We have to be happy about it. And you want the votes of all the Sanatani Hindus to get into the power, to be a political leader, to be in the opposition. And you want all the votes of Sanatani Hindus. But you don't respect Lord Rama. You might hate Modi ji. You might hate us. But don't you guys dare to talk about Lord Sri Rama.
Sanatana dharma అంటే ఈ మనిషికి తెలుసా? ఫస్ట్ సాక్షాత్తు నువ్వు ఆ కూటమిలో ఉన్నావు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు నీ కళ్ళ ఎదుటే ఈ తప్పు చేసినాడు. తప్పు అని నీకే కాదు, సామాన్యునికి ఆరేళ్ల పిల్లోనికి కూడా కనిపిస్తా ఉంది, నీతో సహా. మరి నీ కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నప్పుడు, నీ కళ్ళ ఎదుటే వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను తగ్గిస్తూ, వెంకటేశ్వర స్వామి లడ్డు విశిష్టతను తగ్గిస్తూ, కావాలని దుర్బుద్ధితో రాజకీయాలతో రాజకీయ లబ్ధి పొందేందుకు ఇన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తుల మనసుల్లో ఒక అనుమానం క్రియేట్ చేయడం, దానివల్ల అపవిత్రత తిరుమల తిరుపతి దేవస్థానానికి, తిరుమల తిరుపతి లడ్డు విశిష్టతకు తగ్గిస్తూ జరిగినప్పుడు అందులో నువ్వు కూడా భాగమై, నువ్వు కూడా అది అబద్ధమని తెలిసి, నువ్వు కూడా ఆ అబద్ధానికి రెక్కలు కట్టి, నువ్వు కూడా అదే దుష్ప్రచారాన్ని చేయడంలో నువ్వే అడుగులు ముందుకు వేస్తా ఉన్నప్పుడు ఎక్కడ sanatana dharma గురించి నువ్వు మాట్లాడతావు? కరెక్టేనా మనం చేసేది? ఏదైనా కానీ తప్పు చేసినప్పుడు ఆ తప్పును మనం ఎత్తి చూపలేకపోతే, ఆ తప్పును గుడ్డిగా సమర్థించడం మొదలు పెడితే, అందులో దేవుని విషయంలో sanatana dharma అని చెప్పి మనం చెప్పుకోవడం ఎంత మటుకు ధర్మం?
మనం ఏం కోరుకుంటాం అంటే ధర్మాన్ని కోరుకుంటాం సార్, ధర్మాన్ని నిలబెట్టాలని కోరుకుంటాం, ధర్మం తెలిసినవాడు పరిపాలించాలని కోరుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న ఇవాళ ఫేస్బుక్లో చూసాం, తిరుమలలో స్వామివారికి వాడే జీడిపప్పు హలాలయ్యింది పెడతారట అన్నయ్య.
హ్మ్. ఆహా! హ్మ్.
మీకేమన్నా న్యూస్ వస్తే మరి చెప్పండి.
హ్మ్.
ముస్లింలు కాంటాక్ట్ అండి సార్.
ఓకే.
ముస్లిం కాంటాక్ట్ అంటే హలాలు, హలా అంటే ఉమ్మేసింది కదా సార్.
అది.
అంటే purposely this fellows want to destroy dharma అంతే కదా సార్.
హ్మ్. హ్మ్.
నువ్వైనా వాడు మా కులం, వాడు మా పార్టీ అంటే you are a rascal.
హ్మ్.
అందుకని don't see parties, don't see caste, see only dharma.
హ్మ్. అది. హ్మ్.
మన ధర్మనాశనం చేయాలనుకునేటువంటి దరిద్రులు గుడి ఉండగా గుడికి వెళ్లకుండా గుడి సెట్టు వేసి గుడిసెట్టు పనులు చేస్తారు.
హ్మ్. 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 ఓహో! గుడి సెట్టు.
గుడి సెట్టు వేయడం అంటే గుడి సెట్టు పని కదా సార్. గుడి ఉందగా,
ఆహా! ఆ!
నువ్వు బెల్లంతో గుడికి వెళ్ళు
హ్మ్. హ్మ్.
అంటే నిన్ను గుడికి రమ్మని ఎవరు చెప్పారు?
హ్మ్.
నువ్వు ఎండిపోయిన శవాన్ని మొక్కుతావు, మొక్కుకో.
హ్మ్.
సరే, నీ డ్రామా చేసిన నాళ్ళు చేసావు.
హ్మ్.
కానీ బాధాకర విషయం ఏంటంటే
హ్మ్.
ఒక్క రూపాయి చర్చి నుంచి తేలేని చవట్లో, ఒక్క రూపాయి మసీద్ నుంచి తేలేని చవట్లో గుళ్ళు డబ్బులు ఎత్తుకెళ్తారు కదా.
హ్మ్. హ్మ్. అదే వచ్చిందండి. ఓకే. అది ఆపాలి.
ఇప్పుడు నీకు you don't have rights on church or mosque, no?
What right you have on temples?
అదండి. ఇప్పుడు స్వామి అక్కడ ధర్మారెడ్డి గారు అని చెప్పేసి ఆయన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయితే ఆయన వాళ్ళ అబ్బాయి పెళ్లి కార్డులు డిస్ట్రిబ్యూట్ చేస్తారు, మీరు విన్నారో లేదో. వాళ్ళ అబ్బాయి పెళ్లి గురించి
ఆయన పేరు ముందు ఆ పెట్టాలి సార్.
పెళ్లి కార్డులు
దుర్గాప్రసాద్ గారు, ఆయన పేరు ముందు ఆ పెట్టాలి.
ఆహా, ధర్మారెడ్డి గారు అధర్మారెడ్డి అంటారా? అంటే వాళ్ళ అబ్బాయి చనిపోయాడండి.
ఎందుకు చచ్చిపోయాడు తెలుసా?
అంటే అది తెలియదు అందుకనే.
ఎందుకు చచ్చిపోయాడు తెలుసా? తెలుసా?
అది తెలియదండి.
తిరుమలలో ఉండి అధర్మ కార్యాలు చేయడమే కాకుండా వాళ్ళ సొంత ఊరు నంద్యాల పక్కన ఉంటే వాళ్ళ ఊళ్ళో నాగులమ్మ పుట్ట ఉంటే ఆ పుట్ట తవ్వించి ఇల్లు కట్టి దాని మీద బాత్రూమ్ కట్టాడంట.
అందుక అమ్మో.
ఇలాంటి కార్యాలు చేస్తే అర్ధాంతర మరణాలు రాకుండా ఎలా ఉంటాయి?
అవునండి. అంటే ప్రజలు ఏమనుకున్నారంటే tirupati laddu అపచారం జరిగింది, అందుకే వాళ్ళ అబ్బాయి అలా చనిపోయారేమో అని అంటున్నారండి.
సార్ సార్ కర్ణుడీల్గే ఆరు కారణములు అంటుంది మహాభారతంలో.
అవును.
కర్ణుడు ఎందుకు చచ్చిపోయాడంటే భూమాత శాపం, విప్ర శాపం, గురు శాపం, స్త్రీ శాపం, ఇలా చాలా శాపాలు, 6 శాపాలు ఉన్నాయి.
అవును. ఓకే.
అలా ధర్మారెడ్డి గారి కొడుకు చచ్చిపోవడానికి కారణాల్లో తిరుమల లడ్డు ఒక కారణం, వాళ్ళ ఊళ్ళో చేసిన అకృత్యం ఒక కారణం కాదండి. ఏమంటే ఇంగ్లీష్లో గవర్నమెంట్ ఏమంటారు సార్? ప్రభుత్వాన్ని గవర్నమెంట్ అంటారు.
ప్రభుత్వం.
ఇంకో పేరు ఏంటి సార్?
అవునండి.
ఇంకో పేరు చెప్పండి.
ఇంకో ప్రభుత్వం అంటే ప్రజల సంస్థ అనొచ్చు అంటారా?
నేను చెప్పనా?
మీరు చెప్పండి చెప్పండి.
Watch dog.
Watch dog చెప్పారు కరెక్ట్. అవును.
తెలుగులో ఏంటి సార్?
అదే ప్రజల గురించి వాచ్ డాగ్, ఒక కుక్కలాగా ఉండాలి, కాపలా కుక్క.
తెలుగు సార్ కాపలా కాయడానికి ఈ ప్రభుత్వాలకి ప్రజలిచ్చిన అవకాశం,
అవునండి.
పెత్తనం చేయడానికి కాదు. Any government.
పెత్తనం కాదండి. అవునండి.
ఒక ఫన్నీయెస్ట్ థింగ్ ఏంటంటే, ఒక 3-4 ఏళ్ల క్రితం ఇలాగే ఓ జూమ్ మీటింగ్ లో నలుగురు ఐదుగురు వస్తే ఏదో టీవీ ఛానల్ మనం మాట్లాడుతున్నాం. మాట్లాడుతూ government suppose to be a watch dog అన్నాను నేను. అంతే, అటువైపున పార్టీ కుక్క నా మీద పడి ఆ అని కరిచేసాడు.
ఓకే.
మమ్మల్ని కుక్క అంటావా నువ్వు?
కుక్క.
అని చెప్పారు.
ఓకే.
యాంకర్ వాళ్ళు చెప్పారు, సార్ ఆయన మిమ్మల్ని కుక్క అనలేదు సార్, కానీ మీరు కుక్కలా బిహేవ్ చేస్తున్నారు.
అవునండి.
అంటే వీళ్ళ
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వామి, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే అలాంటి అపచారం ఏం జరగలేదు, చంద్రబాబు నాయుడు గారు ఇలా ప్రజల మనోభావాలు దెబ్బతినేలాగా చెప్పకూడదు బయటికి అంటున్నారండి ఆయన.
జరగకపోతే మంచిదే సార్.
జరిగితే బయట ఎందుకు చెప్పాలి అంటున్నాడు. ఎందుకు చెప్పాలి బయటికి, ప్రజలకు ఎందుకు చెప్పాలి అంటున్నారండి. ఆఫీసర్లు ఉన్నారు కదా, మీరు ఎందుకు చెప్పారండి?
ఏమండి, ఇప్పుడు మాజీ సీఎం గారికి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు, గౌరవం లేదు, దేవుడని ఫెయిత్ లేదు. కానీ ఇప్పుడుండే సీఎం ఆ ఊరులో పుట్టిన ఆయన కదా సార్.
అవునండి.
వెంకటేశ్వర స్వామి మొక్కకుండా వెళ్ళడు కదా సార్. సీఎం అవగానే తిరుమలే కదా వెళ్ళింది. కాబట్టి ఆయన ఫీల్ అయ్యి ఉండొచ్చు, చెప్పు ఉండొచ్చు.
అవునండి.
అధికారులు చెప్పాలని లేదు కదా. తిరుమలకు అపచారం చేయడం అంటే ఏంటి సార్?
అవును.
మన రాష్ట్రానికి, మన దేశానికి, ధర్మానికి అన్యాయం చేయడం.
అదే కలియుగ దైవం.
తిరుమలలో ఏం
కలియుగ దైవం అండి, కలియుగ దైవం దేవుడు.
ప్రభుత్వాన్ని కూడా పోషిస్తున్నటువంటి లోకనాథుడు ఆయన.